శ్రావ్య రాఖీ కట్టలేదని చెప్పి గౌతమ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. దాంతో అహల్య ఎలాగైనా సరే శ్రావ్య చేత గౌతమ్కి రాఖీ కట్టించాలని అనుకుంటుంది. వెంటనే శ్రావ్యకు ఫోన్ చేసి, శ్రావ్య నువ్వు మీ అన్నయ్యకి రాఖీ కట్టాలంటే నేను చెప్పింది చెయ్యి అని అంటూ ఉంటుంది. అహల్య ప్లాన్ ప్రకారం శ్రావ్య అదితికి ఫోన్ చేస్తుంది. అప్పుడు అదితి, ఏంటి శ్రావ్య మీ అన్నయ్యకి రాఖీ కట్టడానికి ఎందుకు రాలేదు అని అంటూ ఉంటే అప్పుడు శ్రావ్య, మా అన్నయ్య నీ మెడలో తాళి కట్టేంత వరకు నేను మా అన్నయ్యకి రాఖీ కట్టను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శ్రావ్య ట్రాప్లో పడిపోయిన అదితి వెంటనే యామినికి ఫోన్ చేస్తుంది. మమ్మీ అర్జెంటుగా శ్రావ్యను అన్నయ్యని ఇక్కడికి పంపించు అని చెప్పి అంటూ ఉంటే అదితి మాటలకు యామిని షాక్ అవుతూ ఉంటుంది. ఇక అలా అహల్య ప్లాన్ వర్కౌట్ అవ్వడంతో గౌతమ్ అహల్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.